అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రాలో, ఏపీలో చాలా సంచలనం రేగుతున్న చిన్నపిల్లలది, అంటే మనకు మైనర్ బాలికలపై అత్యాచారం చేయబడుతుంది. ఎంతమంది, చాలామంది పిల్లలు, నిమిషానికి ఒకరు చొప్పున చాలామంది బాలికలు అత్యాచారానికి గురవుతున్నారు. అసలు రీసెంట్గా చూస్తే మనకు ఒక 10 డేస్ బ్యాక్ ముచ్చుమర్రిలో ఒక 10 సంవత్సరాల పాప, 9-10 సంవత్సరాల పాపపై ఒక మైనర్ బాలులు ముగ్గురు కలిసి అత్యాచారం చేసి చంపబడింది. చాలా ఘోరం అనే చెప్పుకోవచ్చు. అసలు చిన్నపిల్లలు, వాళ్ళకు మైనరులు చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు చిన్నపిల్లలే, చంపబడిన పాప కూడా చిన్న పాపనే. అసలు ఈ సొసైటీ ఎక్కడ పోతుంది, ఏం జరుగుతుంది, ఎవరిని ఎవరు నమ్మే కాలం లేదు. చాలా ఘోరాతి ఘోరంగా మానవతా విలువలు అది చచ్చిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ముగ్గురు మైనర్ బాలులు, చిన్న పాప ఆట ఆడుకుంటున్న, పార్కులో ఆడుకుంటున్న పాపకు చాక్లెట్ ఇస్తాను రా అని తీసుకుని వెళ్ళి పాపను అత్యాచారం చేసి, సామూహికంగా అత్యాచారం చేసి చంపిన తర్వాత ఆ ముగ్గురు పిల్లలకి ఏం చేయాలో తోయక వాళ్ళ ఇంట్లో ఉన్న పేరెంట్స్ని తీసుకొచ్చారు, వాళ్ళ ఫాదర్ని తీసుకొచ్చారు. ఈ తప్పు చేస్తున్న ఈ పిల్లలకి ఆ ఫాదర్ వచ్చిన తర్వాత ఇలా ఎందుకు చేశారు ఏంటి అని అతను గ్రహించాలి కదా. ఒక పాపని ఇలా అత్యాచారం చేసి చంపడం తప్పు అని చెప్పాల్సిన ఆ తండ్రి ఆ పిల్లలకి, తప్పు చేసిన ఆ పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ వెళ్ళి ఆ పాప శవాన్ని, చచ్చిపోయిన శవాన్ని దాచి, అంటే ఈ కేసు కాకూడదు, నా పిల్లలకి ఏమి కాకూడదు భవిష్యత్తు అనేది ఊహించి ముందే ఆ చనిపోయిన ఆ పాపను తీసుకొని వెళ్ళి గడ్డివాములో దాచిపెట్టి ఇంటికి వచ్చి మళ్ళీ వాళ్ళ అన్నను, వాళ్ళ ఇంట్లో ఇంకొక పెద్ద అతన్ని తీసుకొని వెళ్ళి వీళ్ళు చంపేసిన ఆ ముగ్గురు పెద్దవాళ్ళు వీళ్ళిద్దరు ఐదుగురు కలిసి ఆ పిల్లను రాయికి కట్టేసి, అమ్మాయిని రాయికి కట్టేసి మనకు కెనాల్లో వదిలేయడం అయితే జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒక పేరెంట్ ఎలా పెంచుతున్నారు పిల్లల్ని? తప్పు చేస్తున్న పిల్లలకి ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అనిపించట్లేదు. అంటే ఆ పిల్లలు, ఆ ముగ్గురు పిల్లలు ఇలా తప్పు చేయడానికి కారణం ఆ ఫాదరే. ఇంట్లో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫోన్ ఎట్లా ఉంది, కూర్చున్న చోట మనం తినేటప్పుడైనా పడుకునేటప్పుడైనా ఎనీ టైం మన చేతిలో ఫోనే ఉంటుంది. కానీ ఆ ఫోన్లో మనం మంచి చూస్తున్నామా చెడు చూస్తున్నామా అనేది గ్రహించలేకపోతున్నారు పేరెంట్స్. పిల్లలు ఏం చూస్తున్నారో తెలియదు. పెద్దవాళ్ళు మనం ఏం చూస్తే మనల్ని చూసి పిల్లలు అదే నేర్చుకుంటారు. ఇప్పుడు ఇక్కడ జరిగిన కేసు విషయంలో సేమ్ అలాగే జరిగింది. తండ్రి బూతు బొమ్మలు, బూతు వీడియోలు చూసేవాడంట. ఆ తండ్రి చూసిన వీడియోలను చూసిన పిల్లలు ఎలా ప్రేరేపిస్తారు? తప్పుడు వీడియోలు చూస్తున్న పిల్లవాడు కూడా తప్పుడు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది కదా, అలాగే చేశారు. ఈ సొసైటీలో తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసం వీళ్ళు ఏం బాట వేస్తున్నారు చూడండి. ఆ పాపను అలా బలికొన్నారు. ఇప్పటికీ ఆ పాప శవం తాలూకా అసలు ఇప్పటివరకు ఆనవాళ్ళు అనేది లేదు. ఆ చనిపోయిన వాళ్ళ పాప కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఎంత వేదన చెందుతున్నారు, ఎంత బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరూ చాలా కన్నీటి ద్వారాలు అయితే ప్రవహిస్తున్నాయి. ఎక్కడ చూసినా చిన్నపిల్లలు, గంటకొకరు, నిమిషానికొకరు, ఎక్కడ చూసినా ముచ్చుమర్రిలో ఒకటి ఈ విషయం జరగక ముందే ఇంకొక చోట మన గుంటూరు జిల్లాలోనే ఇంకొక చోట ఒక అమ్మాయి కూడా దాదాపు ఒక 10వ తరగతి 7-8 క్లాస్ చదువుతున్న పాపను ఒక సిలిండర్ బాయ్ చంపేశాడు. సిలిండర్ రోజు ఇంటికి వచ్చి గ్యాస్ డెలివరీ చేసే బాయ్ ఉంటాడు కదా, ఆ బాయ్ అనేది చంపేశాడు. ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళిన అమ్మాయి ఇంటికి రాకపోగా ఇంటికి వచ్చిన అదే స్కూల్లో చదువుతున్న వాళ్ళ అన్న ఇంటికి వచ్చిన తర్వాత చెల్లెలు ఇంకా ఇంటికి రాలేదు ఎందుకని ఊరంతా వెతికాడు. ఊరంతా వెతికితే ఒక చోట చెప్పులు వదిలిపెడితే ఈ ఇంట్లోనే మా చెల్లి ఉంటుందని చూశాడు. విండోలోంచి చూస్తే ఆ పాప అక్కడ పడుకొని ఉన్నది. ఏం జరిగింది నా చెల్లికని ఆ విండో అనేది పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే అమ్మాయి చనిపోయింది. ఆ సిలిండర్ బాయ్ ఆ ఇంట్లో ఎందుకుంది? అతను పరారీలో ఉన్నాడు, బేటంగా తాళం వేశాడు, చంపేశాడేమో, తాళం వేసేసాడు, వెళ్ళిపోయాడు. అతను ఇప్పటికి కూడా పరారీలో ఉన్నాడు. అంటే అతను కూడా అఘాయిత్యం చేసి ఉండొచ్చు ఆ పాపను. అయితే ఆ అఘాయిత్యం చేసిన ఆ సిలిండర్ బాయ్కి ఆ చనిపోయిన పాప శైలజ, అమ్మాయి పేరు శైలజ, ఆ అమ్మాయి తల్లికి పరిచయం ఉంది, మామూలుగా పరిచయం ఉంది. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఏదో గొడవ జరిగిందంట. అంటే తల్లితో మాట్లాడిన వ్యక్తి ఈ వాళ్ళిద్దరి మధ్యలో గొడవ ఏదో జరిగి ఉంటే తల్లి మీద కక్ష కట్టి ఆమె కూతుర్ని ఇలా చేశాడనేది అనుమానం అయితే రేకెత్తిస్తుంది. ఇంకొక చోట చూస్తే ఒక 6 నెలల పసికందు, 6 నెలల పసికందు అంటే ఎలా తల్లి ఒడిలో పాలు తాగాల్సిన పసిపాపను వాళ్ళ ఇంటి సభ్యుడి తాత అతి దారుణంగా కిరాతకంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఎక్కడ చూసినా ఇవే విషయాలు. ఈ 50 ఏళ్ళు 60 ఏళ్ళ ఆడదాని నుంచి 6 నెలల పసికందు వరకు కూడా మగవాడి కామంకి బలి అయిపోవాల్సిందే, ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎల్బీ నగర్లో గత 15 రోజుల క్రితం చూస్తే ఒక పాపను పక్కింటి అతనే, అంతే మరీ ఘోరాతి ఘోరంగా ఒకే వాష్రూమ్ అందరికీ కలిపి ఒకటే వాష్రూమ్ ఉండడం వల్ల, కంబైన్డ్ వాష్రూమ్ ఉండడం వల్ల పాప వాష్రూమ్కి వెళ్తే అతను కూడా వచ్చి ఆ పాపను అలా అఘాయిత్యం చేశాడు. ఇప్పటి వరకు అతని మీద చర్య ఏం తీసుకున్నారు? జైలుకు పంపించారు, అంతే. చేయగలిగింది ఏముంటుంది? గవర్నమెంట్ ఏదైనా చట్టం ఏం చేస్తుంది? పోలీసు వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు, సెక్షన్లు వేస్తారు, జైలు వేస్తారు. ఇదేనా? ఇలా చేసిన తర్వాత ఆ పాపకు, చనిపోయిన పాపకి చనిపోతేనేమో డబ్బులు 5 లక్షలు 10 లక్షలు ఇస్తుంది చట్టం, గవర్నమెంట్ ఇస్తుంది. దాంతటితో ఆగిపోతుందా? ఈ నేరాలు ఘోరాలు ఆగిపోతాయి? ఈ అమ్మాయిల పైన, ఈ ఆడవాళ్ళ పైన జరిగే అగత్యాలు ఆగిపోతాయా? దానికి కఠినమైన శిక్షలు రావాలి. ఆడవాళ్ళను ముట్టుకుంటే వాళ్ళకి మన జీవితాలు బలైపోతాయి అనుకునే స్ట్రాంగ్ సెక్షన్స్ అనేది రావాలి. చట్టం చాలా చాలా గట్టిగా ఉండాలి. చనిపోయిన వాడికి రియల్గా మనకి శిక్ష ఏదంటే అమ్మాయిలను ఇలా అత్యాచారానికి గురి చేసిన వాడికి ఉరి శిక్ష కంటే తక్కువ ఏ శిక్ష అనేది కరెక్ట్ కాదు. అతన్ని ఉరి తీయాల్సిందే. ఉరి తీస్తేనే, అతన్ని చంపబడితేనే, అతనికి కఠినంగా శిక్ష వేస్తేనే ఇంకొకడికి బుద్ధి అనేది వచ్చేస్తుంది. ఓహో, ఇలా చేస్తే ఇలాంటి శిక్ష పడుతుందా, నా లైఫ్ అనేది నేను ఇలా కోల్పోతానా అనేది ఒక భయం అనేది ప్రతి ఒక్కరిలో వస్తుంది. అలా అయినా కొంచెం ఆడవాళ్ళకి రక్షణ అయితే కల్పించబడుతుందేమో అని మేమైతే అనుకుంటున్నాను. ఈ సంఘటనలన్నీ జరుగుతున్నవన్నీ ఒక అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్, అంటే చదువు సంధ్య లేకుండా ఏమి సంస్కారం లేకుండా పని, లేబర్ పని, కూలి పని చేసుకున్న వాళ్ళ ఇళ్ళల్లోనే ఎక్కువ జరుగుతుంది. పాపం ఏమి చదువుకొని ఉండరు. ఆ తప్పుడు పనులు చేసే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. బలైపోతున్న ఆడవాళ్ళు కూడా చాలా వరకు చాలా పూర్ పీపుల్స్, చాలా ఆర్థికంగా ఏమి వెనుకబడిన వాళ్ళు చాలా మంది పిల్లలకే ఇలా జరుగుతుంది. అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు చదువుకోకపోవడం వల్లనే ఇలా తప్పుడు పనులు చేస్తున్నారంటే వాళ్ళకి చదువుకోకపోవడం వల్లనే, సంస్కారం అనేది తెలియకపోవడం వల్ల, ఇంట్లో వాళ్ళని ఎలా చూడాలి, బయట వాళ్ళని ఎలా చూడాలి, సంస్కారవంతంగా ఎలా మెలగాలో వాళ్ళకు సంస్కారం అనేది లేదు చదువు లేకపోవడం వల్ల. ఇంకొకటి వాళ్ళు మద్యానికి లోని అవుతున్నారు. మద్యము చాలా చాలా బ్యాడ్ వ్యసనాలు. అసలు ఎలా అంటే గంజాయి, తాగుడుకు బానిస అవుతున్నారు. మైనర్లు అనకుండా, పెద్దవాళ్ళు అనకుండా తాగుడుకు వ్యసనానికి బానిసలైన వాళ్ళు ఏం చేస్తారు? ఇలాంటి అగత్యాలకి పాల్పడతారు. ఇంట్లో వాళ్ళకు వ్యత్యాసం తెలియదు, బయటి వాళ్ళకు వ్యత్యాసం తెలియదు. కనబడ్డది ఆడ మనిషి అయితే చాలు, ఏజుడు మనిషి, చిన్న పిల్ల, పెద్ద పిల్ల, ఒక పసిగుడ్డ అనేది కూడా చూడకుండా అఘాయిత్యాన్ని కొలపడుతున్నారు. వాడి కోరికల కోసం ఆడవాళ్ళను బలి తీసుకుంటున్నారు. ఈ చట్టం ఇకనైనా తెరిచి ఆడవాళ్ళ పట్ల కఠినంగా సెక్షన్లు ఎలా అంటే అసలు ఉరి శిక్ష కంటే ఇంకా తక్కువ ఏది వేయని సెక్షన్లు అనేది రావాలి. బలమైన చట్టం అనేది వచ్చినప్పుడే ఆడదానికి రక్షణ వస్తుంది. మిగతా విషయాలలో ఈ తాగుడుకు బానిసలయ్యి వాళ్ళు ఇలా ఖరాబ్ అయిపోతున్నారు, చెడ ద్వారాలో వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియని, ఓసుల లేని, వాళ్ళకు ఇంగితం లేని, సంస్కారం లేని పశువులుగా తయారవుతున్నారు వీళ్ళు. మన సొసైటీలో ఉన్నామా లేకపోతే అడవిలో మృగాల మధ్యలో బతుకుతున్నామా అనేది ఆడవాళ్ళకైతే చాలా చాలా భయం అవుతుంది. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన పాప, మన ఇంట్లో పిల్లలు బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా కూడా క్షణం క్షణం ఒక నరకం, క్షణం క్షణం ఒక గండం. ఎక్కడన్నా నా పాప కరెక్ట్గా జాగ్రత్తగా వస్తుందా లేదని ప్రతి ఒక్క తల్లిదండ్రులు భయపడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు మనం అడవికి వెళ్తే అడవిలో జీవులు ఎక్కడ ఏ క్రూర మృగాలకు మనం బలైపోతామని ఒక భయం ఉండేది. ఇప్పుడు మనం అడవిలో సేఫ్గా ఉండొచ్చేమో, కాకపోతే మానవుల మధ్యనే సేఫ్గా ఉండలేని పరిస్థితి అయితే వచ్చింది. ఈ చట్టం అనేది ఈ తాగుడకు బానిసలు కాకుండా వీళ్ళకు అక్షరాస్యత, వీళ్ళకు ఖచ్చితంగా చదువు సంధ్యలు వచ్చే విధంగా వీళ్ళకు చర్యలు తీసుకుని ఉంటే తప్ప ఈ సొసైటీని అయితే బాగు చేయలేరు, వీళ్ళను మార్చలేరు. చదువు తప్ప వీళ్ళకి ఇంకొకటి ఆప్షన్ అనేది లేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజకీయ పరంగా రాజకీయాలు వీటికి అతీతంగా మానవులందరూ మనం మన సభ్య సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు రాజకీయంగా దీన్ని పులుమురుద్దాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు మానవులందరూ స్పందించి ప్రతి ఒక్కరికి చదువుకునేందుకు ఈ వ్యసనాలకు బానిసలు కాకుండా చూడడం వల్ల కొంచెం అరికట్టే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆంధ్రలో అసలు విపరీతమైన ఘోరాతి ఘోరంగా అసలు న్యూస్ చూడాలంటే భయం వేస్తుంది, భయం ఒళ్ళు గగురు పడుతుంది. ఆ పాపను అలా చేశారు, ఈ పాపను ఇలా చేశారంటే మా పాపలను మేము ఇంట్లో ఉన్నారా సేఫ్గా లేరా అని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చదువు పేరుతోన, ఉద్యోగాల పేరుతోన మనం పని చేసుకోవడానికి, బతకడానికి రోడ్డు మీద కాలు పెట్టాలన్నా కూడా ఆడవాళ్ళకి ఎంత ఏజ్ ఉన్న ఆడవాళ్ళైనా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చట్టం అనేది కఠినమైన శిక్షలు అమల్లోకి తీసుకొచ్చి దిశ చట్టం ఉంది, అసలు ఎంత పెద్ద చట్టాలు వచ్చినా కూడా ఏమి చేయట్లేదు. ఈ క్రూర మృగాలని ఏమి చేయట్లేదు. వీళ్ళను వేటాడడానికి ఒకే ఒక్క సొల్యూషన్, ఒక్క ఉరిశిక్ష తప్ప వీళ్ళని అరికట్టేందుకు వేరే ఆప్షన్ అనేది లేదని చెప్పుకోవచ్చు. తప్పు చేసిన వాడికి, ఒక ఆడదాన్ని బలి తీసుకున్న వాడికి ఉరిశిక్షనే, అది కరెక్ట్ ఆప్షన్. అంతకు మించి ఇంకో సొల్యూషన్ అనేది లేదు. ఇప్పుడు తాగకుండా చేయకుండా వీళ్ళు మద్యానికి బానిసలు కాకుండా ఒక మద్యం అనేది లేకుండా అరికట్టడం వల్ల కొంచెం మనకు ఈ ప్రాబ్లమ్స్ నుంచి, ఈ అత్యాచారాల నుంచి బయటపడవచ్చు. ఈ చదువుకునే మైనర్లకు పని అనేది లేకుండా, చిన్నపిల్లలకి ఇంట్లో పని చెప్పరు, బయట ఏదో చిన్న పనులు అక్కడ గల్లీలో ఇక్కడ గల్లీలో ఏదో చిన్న చిన్న కొట్లలో పనులు చేస్తారు, రాత్రికి మందేసుకుంటారు, కనబడ్డోళ్ళకల్లా అత్యాచారాలు చేసుకుంటూ పోతున్నారు. అందుకే మైనర్లకు పని అనేది లేకుండా పిల్లలు, ప్రతి ఒక్క పిల్లల్ని, చిన్నపిల్లల్ని మేజర్ అయ్యేంత వరకు పని చేయకుండా చదువుకోవాలి, సంస్కారంగా పెరగాలి. ఈ క్రూర మృగాల్లాగా మారకుండా మానవత్వంతో బతకాలంటే ప్రతి ఒక్కరు విద్య అనేది కంపల్సరీ కావాలి. గవర్నమెంట్, ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరు చదువుకోవాలనేది రూల్ పెట్టాలి. అట్లాగే మద్యానికి బానిసలు కాకుండా అందరినీ మంచి మార్గంలో నడిపించడానికి మన ప్రభుత్వం చాలా చాలా వరకు అయితే ప్రయత్నాలు అయితే చేయాలి. ఆడవాళ్ళకి రక్షణ కల్పించడానికి గొప్ప గొప్ప చట్టాలు, కఠినమైన సెక్షన్లు రావాలి. చాలా చాలా అసలు మామూలుగా అయితే చెప్పడానికైతే చాలా భయంకరమైన సిచ్యువేషన్లను ఆడదాన్ని కాపాడాలి ఈ చట్టము, ఈ ప్రభుత్వం అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.